ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఓం శ్రీ శారదాదేవ్యై నమః. ఓం శ్రీ వివేకానంద గురవే నమః. భగవాన్ శ్రీరామకృష్ణులు, శ్రీ శ్రీ శారదామాత, విశ్వాచార్య వివేకానందులకు ప్రణామములు సమర్పిస్తూ భక్తులకు, మిత్రులకు, మాతృమూర్తులకు, వివేకానంద యువ సైనికులకు అందరికీ కూడా నమస్కారం. ఇంతకుముందే మనం రెండు వీడియోల్లో తెలుసుకున్నట్లు శ్రీ శ్రీ శారదాదేవి ట్రస్ట్, శారదాదేవి శాశ్వత జ్ఞాననిధి ట్రస్టు రెండు వేల పదిలో రిజిస్టర్ అయింది రాయదుర్గంలో. రెండు వేల పదమూడు నుంచి వివేకానంద స్వామి నూట యాభైవ జయంతి, one fiftieth birth anniversary of Vivekananda రెండు వేల పదమూడులో ప్రపంచమంతా జరుపుకున్నారు. ఆ సందర్భంగా విశ్వాచార్య వివేకానందులు మనందరికీ స్ఫూర్తి ప్రదాత వివేకానంద స్వామీజీ, మన ఆరాధ్య దైవము, మన గురువు, మన సర్వస్వమైన వివేకానంద స్వామి పాదాలకు ఒక నివాళిగా ఆ నూట యాభై జయంతికి ఫస్ట్ టైం నూట యాభై పిల్ల విద్యార్థులకు టెన్త్ క్లాస్లో ఇవ్వడం జరిగింది, వెయ్యి వెయ్యి రూపాయల చొప్పున. తర్వాత నెక్స్ట్ ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ నుంచి బీటెక్, ఎంబీబీఎస్ ఇలా ఉన్నత కోర్సులు చదివే విద్యార్థులకు వివేకానంద స్కాలర్షిప్ పేరున జనవరి ట్వెల్త్న ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు సంవత్సరాలు కంటిన్యూస్గా దాదాపు రెండు వందల యాభై మంది ప్రతి సంవత్సరం పదహైదు నుంచి ఇరవై మంది విద్యార్థులు బీటెక్, ఎంబీబీఎస్ వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళందరికీ దాదాపు ప్రతి సంవత్సరం రెండు నుంచి రెండున్నర లక్షల వరకు ప్రతి ఒక్కరికి ఐదు వేలు, పదివేలు, పదహైదు వేలు వారి వారి అర్హతను అవసరాన్ని బట్టి ఇవ్వడం జరుగుతూ ఉంది. దాదాపు ట్వెల్వ్ ఇయర్స్లో twenty five to twenty six lakhs అమ్మవారి కృపతో, శ్రీ శారదామాత అమ్మవారి అనుగ్రహము, వివేకానంద స్వామి స్ఫూర్తి, శ్రీరామకృష్ణులు, సకల దేవీ దేవతల ఆశీస్సులు. ఇంతకుముందే చెప్పాము, శారదాపీఠం సాక్షాత్తు శృంగేరి శారదాపీఠం స్వామి మహాత్ములు శంకరాచార్యుల వారు శ్రీ శ్రీ భారతీ తీర్థస్వాముల వారి ఆశీస్సులతో పదివేలు శారదాపీఠం నుంచి రావడం కూడా చాలా చాలా మా అదృష్టము, అమ్మవారి అనుగ్రహము. ఈ విధంగా ఐదు వందల నుంచి ఆరు వందల మంది దేశ విదేశాల్లో కూడా ట్రస్టుకు శాశ్వత నిధి, పర్మనెంట్ ఫండ్కు, కార్పస్ ఫండ్కు డొనేషన్స్ ఇచ్చారు. ఐదు వందల రూపాయల నుంచి ఆ ఐదు లక్షల వరకు ఒక్కొక్కరు ఇవ్వడం జరిగింది. అందరికీ పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఈ ట్రస్ట్ ద్వారా స్కాలర్షిప్ పొంది ఇంజనీర్గా సేవలు అందిస్తున్న మన మిత్రుడు శ్రీ ఎం తేజ, ఎం తేజ గారు నమస్కారం అండి.
ఏం తేజ స్వామి. నమస్తే స్వామీజీ.
ఎం తేజ గారు రాయదుర్గం నివాసి, రాయదుర్గంలోనే కష్టపడి చదువుకొని టెన్త్ క్లాస్లోనే గవర్నమెంట్ హై స్కూల్లో స్టూడెంట్గా శారదాదేవి ట్రస్ట్ నుంచి వన్ థౌజండ్ పొంది తర్వాత బీటెక్ చదువుకొని రాయదుర్గంలోనే బీటెక్ మెకానికల్ చదివి రెండు వేల పంతొమ్మిది నుంచా బీటెక్
అవును స్వామి. రెండు వేల పద్దెనిమిది నుంచి
బీటెక్ ఎప్పుడు?
రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి
పద్దెనిమిది నుంచి సెకండ్ ఇయర్లో జాయిన్ అయ్యాడు. డిప్లొమా తర్వాత కాబట్టి డైరెక్ట్ సెకండ్ ఇయర్లో జాయిన్ అయ్యి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు మన శారదాదేవి ట్రస్ట్కు ఫస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో పొందారు సెకండ్ ఇయర్లో.
ఇరవై ఒకటి వరకు. అవును స్వామి, అవును స్వామి,
ఫస్ట్ ఇయర్ రెండు వేల పంతొమ్మిది బీటెక్లో ఇరవై ఐదు వేలు శారదామాత ఆశీస్సులతో, తర్వాత రెండు వేల ఇరవైలో టెన్ ఆర్ ఫిఫ్టీన్ థౌజండ్, తర్వాత ట్వంటీ వన్లో కరోనా వల్ల కాలేజీలు సరిగ్గా జరగలేదు.
అదే అదే స్వామి,
ఆ తర్వాత అదే సంవత్సరంలో just before even completing the course he got job.
అవును స్వామి.
That is grace of అమ్మవారు శ్రీ శారదామాత. కాబట్టి అలా సేమ్ మన కోదండరాముడు గారి లాగానే శ్రీ తేజ గారు కూడా గవర్నమెంట్లో ఏ జాబ్ అదే పోస్టు ఫస్ట్ అటెంప్ట్లోనే వారు గవర్నమెంట్ జాబ్ సాధించి వారు అద్భుతమైన విజయాలు సాధించారు.
వార్డ్ అమ్యూనిటీ సెక్రటరీ మున్సిపాలిటీలో
ఆర్థిక పరిస్థితుల్లో ఎంత కష్టాలున్నా కూడా తల్లికి అనారోగ్యము, తండ్రి చిన్నప్పుడే స్వర్గస్థులైనారు. తల్లి అనారోగ్యంలో ఉన్న అక్కలు, ముగ్గురు అక్కలు, వాళ్ళు ఐదుగురు సంతానము, ముగ్గురు అక్కలు, అమ్మాయి ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అక్కలు వాళ్ళ చదువులు మానేసి మెషిన్లు కుడుతూ, రాయదుర్గంలో మీకు తెలుసు మొత్తం దాదాపు whole town is depending on tailoring industry.
tailoring
వస్త్ర ఏమంటారు రెడీమేడ్ రెడీమేడ్ గార్మెంట్స్ మీదే ఆధారపడి ఉంది. ఎక్కడ మీరు వెళ్ళినా మెషిన్లు కనిపిస్తాయి. అలా కష్టపడి కుట్టి మెషిన్లు కుట్టి తమ్ముళ్ళని, ఇద్దరు తమ్ముళ్ళు కదా, ఇద్దరు తమ్ముళ్ళని అక్కగారులు చదివించారు. గ్రేట్ కదా శారదామాత అనుగ్రహం చూడండి. అలాగే వాళ్ళ ఇన్స్పిరేషన్ చూడండి. అక్కడ మాతృమూర్తి, ఇక్కడ అక్కవార్లు, అమ్మవారికి ఆరోగ్యం బాగాలేదు. సో ఇది this will power అంటారు చూడండి. ఏదైనా సాధించాలంటే పట్టుదల ఉండాలి, ఒక తీవ్రమైన మనోబలం ఉండాలి. వివేకానంద స్వామి చెప్తారు కదా, never say no, never say I cannot. ఆ స్పిరిట్ చూడండి, ఆది పరాశక్తులు అంటారు కదా, అమ్మవార్లు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. అక్కగారులు బాగా చదువుకునేవాళ్ళు తమ చదువును మానేసి తమ్ముళ్లను బాగా చదివించాలి, ఇంజనీర్లను చేయాలని మెషిన్లు కుట్టి చదివించారంటే ఆ తల్లులకు నమస్కారం, మాతృమూర్తులకు వందనం. సో ఇప్పుడు శ్రీ తేజ గారు వారి మాటల్లోనే తమ విద్యాభ్యాస ప్రయాణాన్ని, ఉద్యోగ విజయాన్ని సాధించిన దాన్ని ఇన్స్పిరేషన్ కోసము తెలియజేయాలని ప్రార్థిస్తున్నాం. ప్లీజ్ సార్, శ్రీ తేజ గారు. అందరికీ అందరికీ నమస్కారము. ఇంతకుముందు చెప్పినట్లు శ్రీ తేజ గారు తమ విద్యాభ్యాస అనుభవాలు, ఉద్యోగ అనుభవాల్ని తెలియజేస్తారు. నమస్తే.
నమస్తే స్వామీజీ.
నమస్తే.
గురుభ్యో నమః. నా పేరు తేజ. నేను రాయదుర్గంలో నివాసం ఉంటున్నాను.
మా అమ్మ పేరు నీలమ్మ, మా నాన్నగారి పేరు ఎం హనుమంతప్ప. మా నాన్నగారు చిన్నప్పుడే అనారోగ్యంతో స్వర్గస్థులైనారు.
స్వర్గస్థులైన
సో అప్పటి వల్ల మాకు ఆర్థికంగా ఇబ్బంది పడినాయి. ఆ టైంలో నేను ఇంకా రెండవ తరగతి చదువుతూ ఉన్నాను. అప్పుడు మా అక్కగారికి మా అక్కగారికి మా అప్పుడు మా అక్కగారికి గవర్నమెంట్ కాలేజ్ సీటు ఏపీఆర్జేసీలో సీట్ వచ్చింది ఫ్రీగా చదువుకోవడానికి.
కొంచెం గట్టిగా లౌడ్లీ
కానీ అదే సంవత్సరంలో మా నాన్నగారు చనిపోవడం వల్ల ఇబ్బందులు ఎదురయ్యి వాళ్ళు చదువు మానేసినారు. సో చదవాలి ఉన్న టాలెంట్ ఉన్నా కూడా ఇలా మమ్మల్ని చూసేసి వాళ్ళు చదువు మానేసినారు.
చదవలేకపోయారు.
సో మిషన్ కుట్టడానికి కూర్చున్నారు. సో అప్పటి నుంచి ఇంకా మమ్మల్ని చదివిస్తూనే వచ్చినారు. అట్లా నేను టెన్త్ క్లాస్ గవర్నమెంట్ హై స్కూల్లో పూర్తి చేసుకున్నాను రెండు వేల పదహైదు సంవత్సరంలో.
Very good.
అప్పుడు రెండు వేల నేను కరెక్ట్ సరిగ్గా రెండు వేల పద్నాలుగు అంటే తొమ్మిదో తరగతి వచ్చినప్పుడు మా అమ్మగారు ఒక మాట అన్నారు నాతో, నువ్వు చదువుకుంటే బాగుండొచ్చు, లేదా నువ్వు మిషన్ మీద కూర్చుంటావు అని ఒక్క మాట హెచ్చరించినారు.
Feeling
so నాకు చాలా భయం వేసింది నాకు అప్పుడు. సో చేద్దాము అని.
కష్టపడి చదువుకోవాలనే సంకల్పం కలిగింది.
సో అప్పుడు నేను ఇంకా ఎక్కువ కొద్దిగా కష్టపడి టెన్త్ క్లాస్లో ఒక మంచి పర్సంటేజ్ వచ్చింది. అప్పుడు శారదాదేవి ట్రస్ట్ ద్వారా నాకు వెయ్యి రూపాయలు ఒక బహుమతిగా, పురస్కారంగా, ఒక ఆశీర్వాదంగా అందింది.
వివేకానంద స్కాలర్షిప్.
అది నాకు చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చింది ఆ రోజుల్లో నాకు. ఎందుకంటే అంతకుముందు ఎప్పుడు అట్లా ఎప్పుడు కూడా అందుకోయింది లేదు అట్లా.
ఆ స్కూల్లోనే స్వామీజీ కూడా చదువుకున్నారు.
రెండు వేల అప్పుడు పదో తరగతి సరస్వతి పూజ చేస్తున్నప్పుడు స్వామివారు వచ్చి పూజ చేసి ఆశీర్వదించినారు అందరినీ. అప్పుడే అనౌన్స్ చేసినారు, ఇట్లా ఎవరైతే గిన పేద విద్యార్థులు చదువుకొని మంచి మార్కులు తెచ్చుకుంటారో మొదటి మూడు మూడు విద్యార్థులకు పురస్కారం ఇస్తామని అన్నారు. సో అలా నేను అనుకోలేదు నాకు వస్తుందని.
యా
నాకు సడన్గా పిలిచి ఇంకా ఆ రోజు ఆగస్టు రెండు జనవరి ఇరవై ఆరో తారీఖున నాకు స్కూల్లో ఇచ్చినారు. అది నాకు చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చింది. వివేకానంద మాటలు అప్పుడు గుర్తొచ్చాయి. చదువుకుంటే ఖచ్చితంగా మనకి తగిన ఫలితం వస్తుంది అని ఒక నమ్మకం కుదిరింది కుదిరింది.
యా
అప్పటి నుంచి ఇంకా నాకు ఏపీ సెట్ రాయడంతో గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్లో రాయదుర్గంలోనే మెకానికల్ కో బ్రాంచ్లో నాకు సీట్ వచ్చింది, గవర్నమెంట్ కాలేజ్. సో నేను ఫ్రీగా ఇంకా చదువుకోవడానికి వెళ్ళింది. ఇంకా కుటుంబం మీద నేను భారంగా మారలేదు. సో చిన్న చిన్న ఖర్చులతో స్కూళ్ళు కాలేజీ చూసుకుంటూ అయిపోయేది.
యా
కాలేజీ అట్లా చదువుకుంటూ అయిపోయింది.
జరిగింది.
ఎనభై ఆరు పర్సెంటేజ్తో పాస్అవుట్ అయినాను కాలేజ్ నుంచి.
బి
ఎయిటీ ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్ వచ్చింది.
పాలిటెక్నిక్లో.
అవును స్వామీజీ.
Very good.
తర్వాత బీటెక్ జాయిన్ అయినాను.
బీటెక్.
ఈ ఈ సెట్ ఎగ్జామ్ రాసినాను. అప్పుడు నాకు రెండు వందల ర్యాంక్ వచ్చింది.
గ్రేట్.
అది కూడా ఎలా ఏ గవర్నమెంట్ కాలేజీలో సీట్ రాలేదు. సో నాకు చాలా బాధ అనిపించింది అప్పుడు.
Yeah
so reservations అట్లా ఉండడం వల్ల నాకు ఏ కాలేజీలో సీట్ రాలేదు. సో ఇంకా ప్రైవేట్ కాలేజీలోనే వచ్చినా కూడా రాలేదు.
అంత తక్కువ నంబర్ వచ్చినా కూడా
గవర్నమెంట్ కాలేజీలో సీట్ రావాలంటే బీటెక్కి చాలా కాంపిటీషన్, వంద లోపల ర్యాంక్ ఉంటే తప్ప వచ్చే అవకాశం ఉండదు.
అవును, అప్పట్లో ఉండదు.
సో అట్లా నాకు ఏ కాలేజీలో గవర్నమెంట్లో రాలే సీట్ రాలేదు. సో ఇంకా ఉన్నది ఏదో ఇంతవరకు వచ్చినాము ఇంకా వదులుకుంటే అవుతుందా అని చెప్పేసి ప్రైవేట్ కాలేజీలోనే జాయిన్ అయ్యాను ధైర్యం చేసి. అప్పుడు ఇంకా మా అన్న ప్రోత్సాహంతో ఇంకా ముందుగా ముందడుగు వేసిన ధైర్యంగా, ఏది జరిగితే అవుతుంది.
యా
మా అక్క వాళ్ళందరూ వదిలేసి నన్ను చదివిస్తూ ఉన్నారు, ఇన్ ఏ కారణం లేకున్నట్లు ఇంత ప్రయత్నం జరుగుతుందా? సో వా నా ఒక్క చదువు ఇంట్లో వాళ్ళందరి గెలుపుతో సమానం.
ఆగిపోకూడదు.
So ఒక్క ఫ్యామిలీ మొత్తం గెలిచి గెలుస్తుంది ఒక్కరు చదవడం వల్ల ఇంట్లో.
Yeah, whole family depending on you. Yeah, correct.
So family మొత్తం బాగుపడుతుంది. సో ఇంకా ఆ ఉద్దేశంతో ఇంకా ప్రైవేట్ కాలేజీలో అయినా సరే నేను చేరేసి ఇంకా జాయిన్ అయినాను.
అనంతపురంలో
అప్పుడు అనుకోకుండా Shirdi Sai engineering college అనంతపూర్లో దొరికింది, సీట్ దొరికింది.
which college? Shirdi Sai engineering కాలేజ్లో mechanical.
అవును.
Very good.
ఇంకా అప్పుడు అనుకోకుండా శారదాదేవి ట్రస్ట్ వారి నుంచి నాకు ఒక ఫోన్ వచ్చింది, ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది ఇట్లా స్కాలర్షిప్ ఇస్తారంట అని నాకు తెలిసింది.
January twelfth Vivekananda birthday apply చేసి
సో నేను వెళ్ళి ఇట్లా అచ్యుతానంద స్వామి గారిని కలిసి ఇట్లా అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత స్వామి ట్రస్ట్ సభ్యులు మొత్తం పన్నెండు మంది పది మంది ఇంటికి వచ్చి, అప్పుడు నేను కాలేజీలో ఉన్నాను, వచ్చి ఇంట్లో మొత్తం పరిస్థితులు చూసి సో వీళ్ళకి హెల్ప్ చేద్దామని ట్రస్ట్ నిర్ణయించిన తర్వాత నన్ను సెలెక్ట్ చేశారు.
సెలెక్ట్ చేశారు.
నేను రెండు వేల పంతొమ్మిది జనవరి పన్నెండో తారీఖున వివేకానంద జయంతి సందర్భంగా నాకు అక్షరాల ఇరవై ఐదు వేల రూపాయలు నాకు సహాయం అందించినారు.
ఫస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు, బీటెక్ సెకండ్ ఇయర్లో ఇరవై ట్వంటీ ఫైవ్ థౌజండ్ శారదామాత అనుగ్రహం పొందినారు.
ఫస్ట్ టైం సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు.
వెరీ గుడ్.
అప్పుడు రావడంతో నా బుక్స్కి చాలా ఉపయోగపడింది అది. మామూలుగా ఏ బుక్ చూసుకున్నా ఇంజనీరింగ్ బుక్లో బుక్స్లో ఐదు వందలు మించి తక్కువ ఏ ఉండవు.
కాస్ట్లీ ఉంటాయి, కాస్ట్లీ ఉంటాయి.
సో అట్లా బుక్స్కి నాకు చాలా ఉపయోగపడింది ఆ అమౌంట్. సో దాంతో ఇంకా స్టడీస్ కంటిన్యూ చేసి కొద్దిగా కోచింగ్ చేసుకొని అట్లా స్టడీస్ కంటిన్యూ చేస్తూ ఉన్నాను. తర్వాత రెండు వేల నెక్స్ట్ సంవత్సరం కూడా నాకు పిలిచేసి నాకు రెండు వేల ఇరవైలో కూడా నాకు స్కాలర్షిప్ అమౌంట్ ఇచ్చినారు ఇట్లా ఆశీర్వాదంగా fifteen thousand.
ఇరవై fifteen thousand I think, fifteen thousand second year.
So నాకు చా అది కూడా నాకు చాలా యూజ్ అయింది. సో ఇంకా నేను కోచింగ్కి వెళ్దాము అనుకున్న.
ప్రైవేట్ కాలేజీలో ఉంటే ఖర్చులు ఎక్కువే ఉంటాయి, భోజనాలకి, పుస్తకాలకి.
అవును స్వామీజీ, కాలేజ్ ఫీజే ఎక్కువ ఉంటుంది
గవర్నమెంట్ అయితే ఫ్రీ ఉంటుంది, ఇక్కడ అంతా కట్టాలి.
అంతా పెట్టుకోవాలి.
కాబట్టి అక్క వాళ్ళ కష్టము ప్లస్ శారదామాత అనుగ్రహము రెండు తోడ్పడ్డాయి. ఓకే, కంటి
సో అట్లా ఇంకా సెకండ్ ఇయర్ కూడా ఇంకా కోచింగ్కి వెళ్దామనే టైంలో కరోనా వచ్చి పడింది. సో దాంతో ఇంక కోచింగ్కి వెళ్ళలేని పరిస్థితి, ఇంకా ఇంట్లోనే కూర్చొని చదువుకోవాల్సింది పరిస్థితి.
లేదు,
అప్పుడు అట్లే చదువుకుంటూ ఉన్నాను.
అవును,
ఆ టైంలో ఇంకా కరోనా లాక్డౌన్ ఉండడం వల్ల అప్పుడు నోటిఫికేషన్ వదిలినారు ఒకటి ఏపీ గ్రామ సచివాలయం నుంచి. సో గ్రా గ్రామ సచివాలయం నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది, దానికి అప్లై చేసుకున్నాను నేను, ప్రయత్నం చేద్దామని చెప్పేసి.
గట్టిగా బా
అందులో ఇంకా నాకు ర్యాంక్ ట్వంటీ త్రీ ర్యాంక్ రావడంతో
బాప్రే, <laughs> congrats. Just twenty three, great.
twenty three. So ఇంకా నాకు అన్రిజర్వ్డ్ కేటగిరీలోనే
కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చు.
సో అన్రిజర్వ్డ్ కేటగిరీలోనే వచ్చింది. నేను రా పోస్టింగ్ పెట్టుకుంటే ఇంకా రాయదుర్గంలోనే నాకు అలాట్ చేసినారు.
వచ్చింది,
సో ప్రజెంట్ ఇప్పుడు రాయదుర్గంలోనే ఇంజనీరింగ్ సెక్షన్లో సేవలు అందిస్తూ ఉన్నాను.
సేవలు అందిస్తున్నారు.
ఇదంతా ఒక ఫోర్స్ ఉంటే తప్ప ఇదంతా జరగదు. సో ఆర్థికంగాను శారదా ట్రస్ట్ వాళ్ళు నాకు హెల్ప్ చేసినారు. సో ఇది నాకు చాలా హెల్ప్ అయింది. దీనివల్ల
మోటివేషన్ కూడా వివేకానంద స్వామీజీ ఇన్స్పిరేషన్.
చాలా హెల్ప్ అయింది. ఇంకా కాలేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా డీమోటివేట్ అవుతూ ఉంటాం. కాలేజీల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా డీమోటివేట్ అవుతాం కాలేజీల్లో ఉన్నప్పుడు ఏంది పరిస్థితి అని.
యా,
సో అట్లాంటి టైంలో ఇట్లా సా ట్రస్ట్ పుస్తకాలు చదవడం, కోట్స్ చదవడం కానీ చాలా హెల్ప్ చేస్తుంది.
వివేకానంద స్వామి పుస్తకాలు, కొటేషన్లు, మోటివేట్.
సో ఇంత ఏ కారణం చేత లేకుండా అట్లా ఇంత ముందుకు రాము. సో అట్లా చదువుకొని ఈ జాబ్లో ప్రజెంట్ నేను సేవలు అందిస్తూ ఉన్నాను.
సో చాలా సంతోషము. శ్రీ తేజ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు కూడా. చూశారు కదా మిత్రులారా, ఇది మన ఉద్దేశము. దేనికి భయపడకండి. వివేకానంద స్వామి బీ ఫియర్లెస్. కొండలు విరిగిపడినా భయపడవద్దు. ఆర్థిక పరిస్థితులు విన్నారు, ఇంతకుముందు కోదండరామర్ గారు గారిది విన్నారు, వీరిది విన్నారు. సో ఒక సంకల్పము, గట్టి పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అన్నదానికి వీరంతా ఎగ్జాంపుల్స్. కాబట్టి ఎప్పుడు నిరాశపడవద్దు. మేము బీదవాళ్ళు, మాకు ఆ పరిస్థితి ఈ పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేసి నీ నీలో నిజమైన పట్టుదల, నీలో టాలెంట్, ప్రతిభ ఉంటే విజయం తప్పకుండా సాధిస్తామని వివేకానంద మరీ మరీ చెప్పేవారు. Thousand times you may fail, never give up, he says. వెయ్యి సార్లు విఫలమైన నిరాశ పడవద్దండి, ముందుకు పోండి, ముందుకు పోండి. All power is within you, have faith in yourself. ఆత్మవిశ్వాసం, ఆత్మవిశ్వాసం అని పదే పదే చెప్పేవారు. వాటికి నిదర్శనము మన తేజ లాంటి యువ యువకులు. కాబట్టి ఆయన ఈ రోజుల్లో యువత గురించి మీకంతా తెలుసు. ఎన్నో డిస్ట్రాక్షన్స్, అట్రాక్షన్స్, టెంప్టేషన్స్ పక్కదారి పట్టించడానికి ఎన్నో ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఎలా మనము విజయాలను సాధించగలమో రెండు మాటలు మీ అనుభవంతో చెప్పాలని రిక్వెస్ట్, యువతకు సందేశం.
డిస్ట్రాక్షన్స్ అంటే ఇంకా వస్తానే ఉంటాయి, వాటికి అంత అనేదే ఉండదు. సో రెండు వేల నేను ఈసెట్ రాసిన తర్వాత గవర్నమెంట్ కాలేజ్ రాకపోవడంతో నేను ఇట్లాగే అయ్యాను. నేను కూడా సేమ్ ఇలాగే, ఇంకా చాలులే చదువు మానేద్దాము, ఇంకా జాబ్ చేసుకుంటుందాము, ఇంకా అన్ని గవర్నమెంట్ ప్రైవేట్ కాలేజీలో అంత ఫీజు కట్టలేము,
ఏదో ఏదో పని చేసుకుందాం,
సో ఇంకా పని చేసుకుందాం అన్న టైంలో ఇంకా వదిలేసి ఇంకా అట్లా టైంలో ఇంకొద్ది ముందడుగు వేద్దాము, ఏమైనా కానీ ఇంతవరకు ఇంతవరకు అనుభవించినాము, ఇంకొద్ది ఇంకో ఇంకొద్దిగా చేద్దాము, ప్రయత్నించి చూద్దామని చెప్పేసి ఎంత కష్టమైనా సరే ఇంకొద్దిగా అడుగు వేసి చూద్దాము, గెలుస్తా అన్న ఒక సంకల్పం.
పట్టుదల, కష్టపడ్డాం కదా అనే సంకల్పం,
సో ఇవన్నీ గుర్తొచ్చాయి నాకు. ఇంతకుముందు ఒకప్పుడు నేను డల్గా డల్ క్లా స్టూడెంట్గా ఉంటుంటే, అయినప్పటికీ కూడా శారదా ట్రస్ట్ ద్వారా నాకు టెన్త్ క్లాస్లోనే ఒక వెయ్యి రూపాయలు అందడం అదొక బూస్టింగ్, ఒక పాజిటివ్ వైబ్స్ తీసుకొచ్చినాయి, ఒక ప్రోత్సాహం ఇచ్చింది, మనం మనం కూడా గెలవచ్చు.
బూస్టింగ్, ప్రోత్సాహం ఇచ్చింది, ముందుకు పోవాలి, ఇంకా ముందుకు పోవాలి.
అప్పుడు నాకు కానీ పాత రోజులు నాకు గుర్తొచ్చాయి కొన్ని. సో అట్లా ప్రయత్నించాం కాబట్టి కొద్దిగా ముందుకు వచ్చినాను.
యా,
సో ఇంకొద్ది ప్రయత్నం చేద్దాం, ప్రయత్నంలో చేయడం వల్లే కదా, ప్రయత్నమే మమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది.
కరెక్ట్. ప్రయత్నమే చేయకపోతే చతికిల పడిపోతాం, ప్రయత్నం చేస్తే విజయాలు సాధిస్తాం. Very good.
so ప్రయత్నం మాత్రమే నాకు ఒక్కటే ఉంది, ప్రయత్నం చేద్దాము చేద్దాము అంతే.
Struggle struggle struggle, work hard.
so result ఏమైనా కానీ మన ప్రయత్నంలో మాత్రం హండ్రెడ్ ఎయిటీ పర్సెంట్ వచ్చింది sir.
బీటెక్లో ఎంత వచ్చిందప్పా? Eighty percent, not a small thing కదా. సో ఆ విధంగా సో యువతకు రెండు మాటలు ఈ రోజుల్లో ఎట్లా ముందుకు పోవాలి వాళ్ళు?
సో మీరందరూ మనం తల్లిదండ్రులకు మాత్రం ఖచ్చితంగా మనం రెస్పాన్సిబుల్గా ఉండాలి.
రుణపడి ఉండాలి,
సో మన తల్లిదండ్రులు ఏ కారణం చేత మనల్ని చదివించారు, వాళ్ళు ఎన్నో కష్టాలు చూసింటారు కాబట్టి మన పిల్లల పొజిషన్ ఇలా ఉండకూడదు, ఇంకొద్దిగా బాగుండాలా అనే ఉద్దేశంతోనే ప్రతి తల్లిదండ్రులు ఉంటారు.
బాధ్యత,
కాబట్టి వాళ్ళకి మాత్రం మనము సమాధానం చెప్పినట్లయితే ఇంకా ప్రపంచానికి కూడా మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
నిరాశపరచకూడదు, బాధ్యత,
తల్లిదండ్రులకు బాధ్యతగా వాళ్ళ మనం చదివించిన కష్టానికి మనం వాళ్ళ ప్రతిఫలం వాళ్ళకి ఇవ్వాలి.
వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. ఎంతో కష్టపడి ఉంటారు కాబట్టి వాళ్ళ నిరాశపడేటట్లు జీవించరాదు, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించకుండా. So that is the your message to the youth. So విద్యార్థులారా, ముఖ్యంగా తల్లిదండ్రులు, విద్యార్థులందరికీ కూడా ఇదే వివేకానంద స్వామి సందేశము. శారదా రామకృష్ణులు మహాత్ములు చెప్పేదంతా ఇంతే. Work hard, work hard, work hard. Work has no substitute. కష్టపడి పని చేయాలి, కష్టపడి చదవాలి, కష్టపడకుంటే ఏది రాదు. కన్నడలో ఒక పాట ఉంది కదా, కూర్చొని కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి అన్నట్లు. సో సోమరితనం ఉండకూడదు. వివేకానంద స్వామి పదే పదే సోమరిపోతులకు నరకంలో కూడా స్థానం లేదు స్వామి వివేకానంద చెప్తారు. కాబట్టి work hard, struggle struggle, never say no, never say I cannot, because infinite power is within you, God is within you, how can you be weak? Work hard, struggle struggle, have faith in yourself అని పదే పదే ఘోషించేవారు. వివేకానంద స్వామి సూక్తుల్ని చదివి వారి మెసేజ్లు విని ఇలా కోదండరాముడు గారు, తేజ గారు, మారుతి గారు, ఎంతోమంది రెండు వందల యాభై మంది విద్యార్థులు ఉన్నతమైన ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, టీచర్లుగా, సాఫ్ట్వేర్లోనూ ముందుకు పోతున్నారు అంటే అది శ్రీ శ్రీ శారదామాత కృప, భగవాన్ శ్రీరామకృష్ణులు, శారదామాత, వివేకానందుల అనుగ్రహం తప్ప మాదేమీ లేదు. మేమంతా నిమిత్త మాత్రులం. శారదామాత మనకు అవకాశం ఇచ్చారు సేవ చేయడానికి. ఇది భరతమాతకు సేవగా మన వంతు ఉడతా భక్తితో సేవ చేసే అవకాశం ఇచ్చారు. కాబట్టి భక్తులకు, దాతలకు, మాతృమూర్తులకు, శ్రీ శారదాదేవి ట్రస్టు సభ్యులకు, ట్రస్టీ మెంబర్లకు, వివేకానంద యూత్ ఫోర్స్ మీ వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ భగవాన్ శ్రీరామకృష్ణులు, శ్రీ శారదామాత, స్వామి వివేకానందులు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని అందరినీ చల్లగా కరుణించి కాపాడి ఇంకా ఇంకా ఉన్నతోన్నత విజయాలు ప్రసాదించాలని మీ అందరినీ మీ అందరి కోసం ప్రార్థిస్తూ అందరికీ ధన్యవాదాలు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. జై భగవాన్ శ్రీరామకృష్ణదేవ్ కీ జై. జై శ్రీ శారదామాయి కీ జై. జై శ్రీ వివేకానంద స్వామిజీ కీ జై.